సంవిత్ నిరసన 9. ఘటములో సూర్యుడు చొరున ఘట భిన్నంబైన ప్రతిభ సూర్యుండవునా. మటుమాయ దారి కూటమి ఘటపటములు లేక నేను గన్పించనోయి, కూటమితోనే గలిగుందునోయి. ఎటు వస్తీనో తెలియా ఎటు బోవుటకు లేను, ఎటు వస్తీనో తెలియా ఎటు బోవుటకు లేను, ఎటు దోచుట లేను ఎప్పుడు లేనని తెలియు. పటుతరంబుగ నీదు ప్రజ్ఞలు త్రుటిలో జడుగురు పదము దొరికిన ఎటుల బోదువు ఎందుగానవు ఏము ఉన్నదనుటకెవ్వరు గన్పించరోయి, కూటమితోనే గలిగుందునోయి.
ఘటముల సూర్యుడు చొరున ఘట భిన్నంబైన ప్రతిభ సూర్యుండవునా మటుమాయదారి కోటమి ఘటపటములు లేక నేను కనిపించానోయి కోటమితోనే కలిగుందో నోయి. ఎటు వస్తేనో తెలియా ఎటు బోబోటకు లేను ఎటు దోచుట లేను ఎప్పుడు లేనని తెలియో. పటుతరంబగు నీదు ప్రజ్ఞలు త్రుటిలో జడుగురు పదము దొరికిన ఎటుల బోధివు ఎందు గానవు ఏము ఉన్నదనుటకెవ్వరు కనిపించారోయి కోటమితోనే కలిగుందో నోయి.
జై నిజ గురుభ్యో నమః. కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన మహాద్వైత కేసరి యందు సంవిత్ నిరసన ప్రకరణంలో మనం ఈరోజు 9వ కందార్థం. నాయన శిష్య, ఒక విషయాన్ని సూటిగా అడుగుతున్నాను. నీకు కలిగిన అవగాహన ఏదైతే ఉన్నదో అది నాకు తెలియజేయి. ఎలా అంటే, ఘటములో సూర్యుడు చొరునా ఘట భిన్నం వైన ప్రతిభ సూర్యుండవునా. ఎలా అంటే ఒక ఉపమానాన్ని చెప్తున్నారు. కుండలో సూర్యుడు వస్తాడా? సూర్యుని యొక్క బింబమైతే వస్తున్నది కానీ సూర్యుడు ఉన్నాడా అక్కడ? లేడు కదా. తద్విధానంగానే ఈ తనువులో నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది దృశ్యాన్ని చూడటం లేదు. అంటే దృశ్యంతో దానికి సంబంధం లేదు. అయితే దృశ్యం అనేది ఎలా కనిపిస్తున్నది? నాతో నాకే కనిపిస్తూ ఉన్నది. అది ప్రతిబింబం చెందుతూ ఉన్నది. నేను అనబడేటువంటిదే అది. అది మరేమీ కాదు. సూర్యుడు ఏ విధంగా అయితే ఘటములో చొరబడనట్లుగా దృశ్యము అనబడేటువంటి ప్రతిబింబం ఏదైతే ఉన్నదో అది నాలో లేదది, కానీ నేనే దానికి మూలమై ఉన్నాను. ఘట భిన్నంబైన ప్రతిభ సూర్యుండవునా, ఘటం పగిలిపోయింది. పగిలిపోయినప్పుడు సూర్యుని యొక్క ప్రతిబింబం అనబడేటువంటి ప్రతిభ ఉన్నదా? ఈ ఉపాధి కోల్పోయిన పిమ్మట నేను అనేటువంటి గుర్తెరిగేందుకు తన్మాత్రలు నాకు గోచరిస్తున్నాయా? ఉపాధి లేనప్పుడు, ఘటము లేనప్పుడు ఎలా సూర్య ప్రతిబింబం కానరావటం లేదు? నేను అనే ఉపాధి కోల్పోయినప్పుడు ఏమీ లేదు. ఆ నేను మేనుల ద్వయం. ఇక్కడ ఎలా అయితే ఘట జలము సూర్యుడు, ఘట జలం భిన్నమైనట్లయితే, అది పగిలినట్లయితే, లేకపోయినట్లయితే సూర్యుడు ఎలా కానరాడో తద్విధానంగా మటుమాయధారి కూటమి ఘటపటములు లేక నేను గన్పించానోయి, కూటమితోనే గలిగుందో నోయి. ఇక్కడ స్పష్టమైన విచారణ తెలియజేస్తూ ఉన్నారు కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారు. ఘటపటములు లేక నేను కనిపించనోయి అంటే ఉపాధి లేనప్పుడు నా జాడే లేదు, నేను లేనప్పుడు ఉపాధి జాడా లేదు. ఆవరణమనే ఘటము ఏదైతే ఉన్నదో దానిలో జలమనే నేను ఉన్నప్పుడే నాకు జగం. శరీరం అనే ఘటం, నేను అనే తెలివి, నేను దర్శించేటువంటి తన్మాత్ర రూపమైనటువంటి జగత్తు, ఇవి కనిపించవు ఎప్పుడూ ఘటపటములు లేక, తెలివి శరీరములు లేక నేను లేను. కూటమితోనే కలుగుందునో ఈ నా యొక్క ఎలా ఉంటుందంటే నా నిజ స్థితి కూటమి ఉంటేనే, కూటమి లేక నేను లేను. కూటమితో పాటు కూటస్థుడుగా ఉన్నవాడను నేనే, కూటమి నేనే. ఇది జాగరూకతతో గ్రహించగలగాలి. కూటమి నేనే, కూటమితో ఉంటున్నది నేనే.
కూటస్థుడను నేనే. ఎటు వస్తీనో తెలియ, ఎటు పోవుటకు లేను, ఎటు దోచుట లేను, ఎప్పుడు లేనని తెలియు. ఎట్లా వచ్చాను అనేది అవ్యక్తముకు మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన ఏగు తెచ్చినటువంటి నిజ స్వరూపం నాది. అయితే ఈ విషయాన్ని అంతకు మునుపు నేను ఎక్కడ ఉన్నానో తెలియదు. ఇది ఆరోహణ అవరోహణ క్రమాలుగా గురుదేవుని ద్వారా గ్రహించాలి. ఎటు పోయేందుకు నేను లేను, వచ్చింది లేదు కదా, వచ్చిన వాడను కాదు కదా, మరలా సచ్చేది ఎలా ఉన్నది? ఈ భ్రాంతిలోనే ఉన్నాను నేను. శిష్య, ఈ విషయాన్ని నీ దగ్గర విచారించు, అంతేకాని బాహ్యంగా విచారించకు. దీన్ని నీ దగ్గరే దీని యొక్క పరిష్కారం జరగాలి. ఎటు దోచుట లేను. అయితే దోస్తూ ఉండబడేటువంటిది ఏంటి? సర్వవ్యాపకమైనటువంటిది. నేనే సర్వవ్యాపకమై తోస్తూ ఉన్నాను, అది లేదు. ఎప్పుడూ లేనని తెలియు. నేను ఏ కాలముందునా లేనిది, లేని ఎరుకను అని తెలియాలి. ఇది ఇక్కడ తీర్మానం, ఇది ఇక్కడ తీర్పు. పటుతరంబుగా నీదు ప్రజ్ఞలు త్రుటిలో జడు గురు పదము దొరికినా. పటుతరంబుగా మిక్కిలి బలముగా, ఎంత బలమంటే అలా నాటావు, నన్ను నేను స్థిరీకరించుకునేదానికి అలా నాటుకున్నాను నేను. నా యొక్క ప్రజ్ఞ, నా తెలివి త్రుటిలో లేకుండా పోతాయి. నిమేషంబులో కనురెప్ప పాటులో లేవవి. ఎప్పుడు గురు పదము దొరికినట్లయితే, నిజ గురు వాక్యము దొరికినట్లయితే, ద్వాదశిలో విచారించినట్లయితే షోడశి ఎక్కడా లేదు. ఎటుల బోదువు ఎందుగానవు ఏమో ఉన్నాదనుటకెవ్వరు. ఎట్లా పోతున్నావో సూర్యుడు వచ్చిన తర్వాత చీకటి పోయినట్లుగా నీ యొక్క రూపమే లేదు, నీ యొక్క చేష్టే లేదు, నీ ఉనికే లేదక్కడ. ఉనికి కాని ఉనికిలో ఎక్కడా కానరావటం లేదు. నీవు నిజ విచారణలో, నిజ గురు దయలో, నిజ గురు బోధలో కానరావటం లేదు. ఇక నేను ఉన్నదనేందుకు ఏమున్నది అక్కడ అనేటువంటి తీర్పుని స్పష్టతతో ఎరిగించారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.